Welcome to mee inti vanta by Lakshmi. మీ ఇంటి వంటలో ఈరోజు చాలా తక్కువ టైంలో చేసుకోగలిగే మసాలా బొరుగుల్ని చేసి చూపిస్తున్నాను. ఈ మసాలా బొరుగులు చాలా టేస్టీగా ఉంటాయి, తప్పకుండా ట్రై చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లో మూడు నుంచి నాలుగు కప్పుల బొరుగులు తీసుకున్నాను. వీటినే మరమరాలను కూడా అంటారు. హాఫ్ టీ స్పూన్ కారపొడి వేస్తున్నాను. రుచికి సరిపడా సాల్ట్ కూడా వేస్తున్నాను. పావు టీ స్పూన్ గరం మసాలా కూడా వేసుకున్నాను. ఇప్పుడు ఇందులోనే మీడియం సైజు ఉల్లిపాయను చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను, వాటిని ఇందులో వేసేస్తున్నాను. అలాగే ఒక చిన్న క్యారెట్ని తురుము పెట్టుకున్నాను, ఆ క్యారెట్ తురుమును కూడా వేసుకున్నాను. మీడియం సైజు టమాటాను చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను, ఆ టమాటా ముక్కలను కూడా ఇందులో వేసేసుకున్నాను. కొద్దిగా కొత్తిమీరని సన్నగా తరిగి వేసుకున్నాను. ఇప్పుడు ఇందులోనే పావు కప్పు వరకు వేయించుకున్న పల్లీలు కూడా వేసుకున్నాను. ఒక టేబుల్ స్పూన్ టమాటో కెచప్ వేస్తున్నాను. టమాటో కెచప్ వల్ల ఈ మసాలా బొరుగుల టేస్ట్ అనేది చాలా బాగుంటాయి, తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ఇందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు నిమ్మరసాన్ని కూడా పిండేస్తున్నాను. ఇవన్నీ కూడా బాగా కలిసేటట్టు కలిపేసుకోవాలి. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి, తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇవి ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చాయి కామెంట్ రూపంలో చెప్పడం అస్సలు మర్చిపోకండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ కూడా చేయండి. అలాగే కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. Thanks for watching.